R&R కాలనీలో గల ZPHS హై స్కూల్ కు బుక్స్ మరియు స్టేషనరీని అందజేశారు ఓ doctor.
Siddipet Lohitha Sai hospital chairman.
సిద్దిపేటలోని లోహితా సాయి హాస్పిటల్ చైర్మన్ భాస్కర్ అమీర్ శెట్టి మానవత్వాన్ని చాటుకున్నారు. R&R కాలనీలో గల ZPHS హై స్కూల్ కు గ్రంథాలయం బుక్స్, ఫర్నిచర్ ను అందజేశారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామం పల్లెపహాడ్ వాస్తవ్యుడు Siddipet Lohit Sai hospital chairman doctor A Bhaskar Amir Shetty మాట్లాడుతూ, నేను చదువుకున్నటువంటి స్కూల్ కి నాకు విద్య నేర్పిన గురువు కరీముద్దీన్ ఆధ్వర్యంలో సేవ చేయడం గొప్ప వరముగా భావిస్తున్నానన్నారు. ఉన్న ఊరును, కన్న తల్లిని ఎంత ఎత్తుకు ఎదిగినా మరవకూడదని, నేను చదువుకునే రోజుల్లో నలుగురే ఉపాధ్యాయులు ఉండేవారు. మా విలేజ్ నుండి సుమారు 4 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి ఎంతో కష్టపడి చదువుకునే వాళ్ళం. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే చదువు ఒకటేనని పేర్కొన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ కరీముద్దీన్ మాట్లాడుతూ, నేను చదువు చెప్పిన నా విద్యార్థి డాక్టర్ ఏ భాస్కర్ అమీర్ శెట్టి ఈ స్థాయికి రావడం ఎంతో గర్వంగా ఉంది అని పేర్కొన్నారు. ZPHS R&R colony స్కూల్లో విద్యార్థులు మరింత ఉన్నత విద్యను అభ్యసించడానికి డాక్టర్ ఏ భాస్కర్ ను అడగగానే స్కూల్ కి కావలసిన గ్రంథాలయ పాఠ్య పుస్తకాలు, కంప్యూటర్ డెస్క్ టేబుల్స్ అందచేయడం జరిగిందని తెలియజేశారు. విద్యార్థులకు సూచనలు ఇస్తూ ఉన్నత విద్యను అభ్యసించి గొప్ప ఉన్నత స్థాయికి చేరి మీరు కూడా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.
అవకాశం వచ్చింది సార్.
సన్నివేశం, ఈ అపూర్వ సన్నివేశాన్ని మనం మర్చిపోలేము. గురు శిష్యుల సంబంధం ఎంత గట్టిదో అలనాటి విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఏ రకంగానైతే సేవ, వారు ఏ రకంగానైతే బలాతి బల విద్యలు బోధించారో ఈనాడు మన కరీముద్దీన్ సార్ వారిని ఆ రకంగా శిష్య ప్రశిష్యులుగా తయారు చేసి ఇదే సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో చప్పట్లు ఆగొద్దు. మీరు మీ అందరి పెద్ద గుర్తు కావాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు సారు మనకి ఇచ్చినటువంటి అన్ని చూస్తూ ఉంటాం, టేబుల్ కానీ పుస్తక పఠనం కానీ ప్రతి పుస్తకంలో సార్ కనపడుతుంటారు. అర్థమైందా?
సబ్జెక్టు ఇద్దరు ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. మన స్ట్రెంత్ 392. ఇంగ్లీష్, తెలుగు ఇద్దరు, ఇంగ్లీష్ ఇద్దరు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని సబ్జెక్టులు ఇద్దరిద్దరు టీచర్లు ఉన్నారు. కాబట్టి మంచి నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అందించడానికి మరి మన ఉపాధ్యాయ సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి విద్యార్థిని విద్యార్థులు, మరి అప్పుడు భాస్కర్ చదువుకునేటప్పుడు వాస్తవానికి ఆ పాఠశాలలో నలుగురు ఐదుగురు టీచర్లమే ఉండేది. అంటే సబ్జెక్టు చెప్పడానికి టీచర్ల కొరత అయినప్పటికీ మరి తను చెప్పినటువంటి మాటల్లో మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే జుట్టుంటే తలస్నానం చేస్తే టైం వేస్ట్ అయితే మళ్ళీ అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించలేము అనేటువంటి ఉద్దేశంతో పరీక్షల సమయంలో మరి గాంధీ తాతలాగా మారిపోయిండు. ఎందుకంటే సమయాన్ని ఆదా చేసుకొని తన ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని. అందుకని అతను చెప్పినటువంటి ప్రతి మాటలో కొంత అర్థం ఉంది. ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కు నిజంగా ప్రొఫెసర్గా బోధిస్తున్నట్టే నాకు ఇంకా గర్వకారణంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఆనాడు మరి మీలాగా 6వ తరగతి నుంచి 10వ తరగతిలో ఉన్నటువంటి విద్యార్థి ఈనాడు సమాజంలో ఎదిగి సమాజ హితం కొరకు, సమాజ సేవ కొరకు వైద్యో నారాయణ అంటే దేవుడితో సమానం. మరి అలా ఒక పవిత్రమైనటువంటి వృత్తిలో ఉండి మరి తను సంపాదించింది తనకే కాకుండా మరి సమాజానికి ఇతోధిక సేవ చేస్తూ మరి మీలాంటి విద్యార్థిని విద్యార్థులను కూడా మరి తన యొక్క మాటలతో, తన యొక్క వృత్తి నైపుణ్యంతో మరి మిమ్మల్ని కూడా ఉత్తేజపరుస్తున్నందుకు నిజంగా వారికి కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ, చివరగా మరి మా పాఠశాలకు విచ్చేసి మా యొక్క ఆహ్వానాన్ని మరి మన్నించి, చిన్నవాడు కాబట్టి నేను ఎక్కువ పెద్ద మాటలు కూడా మాట్లాడకూడదు, ఎందుకంటే ఆ సంబంధం అనేటువంటిది ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మరి మన పాఠశాలకు వచ్చి మరి ఇంత చక్కటి కార్యక్రమానికి కేంద్ర బిందువు అయినందుకు, మున్ముందు కూడా తనకు సమయం దొరికినప్పుడు మన పాఠశాలకు విచ్చేసి తన యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారని కోరుకుంటూ, మీరందరూ కూడా తప్పనిసరిగా ఈరోజు మనసులో భావించుకోండి. మేము కూడా సెల్ ఫోన్ ముందట, టీవీ ముందట, ఇంకా ఇతరత్రా కాకుండా ఉపాధ్యాయులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మరి భాస్కర్ సార్ ఒక్కటే చెప్పిండు మీకు, పుస్తకంలో ఉన్నటువంటి దాన్ని లైన్ తప్పకుండా అన్ని చదవాలని చెప్పిండు. సో మీరందరూ కూడా చదువుతారని మరొక్కసారి మీ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం నిజంగా ఎక్కువ టైం అయింది. వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ కూడా కేటాయించినందుకు, ముఖ్యంగా శ్రీనివాస్ గారు నాకు ఈరోజు మొదటి పరిచయమే, కానీ మంచి వాగ్దాటి ఉన్నట్టుగా నేను గమనించాను. మరి ఇలాంటి గొప్ప గొప్ప వారు అప్పుడప్పుడు మా పాఠశాలను సందర్శిస్తే ఇంకా కొంచెం పాఠశాల అభివృద్ధికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. బహుశా నేను వచ్చినప్పుడు ఫోన్లో ఒకసారి మాట్లాడినట్టు నాకు గుర్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి సర్పంచ్కు నేను వచ్చిన కొత్తలో ఒకసారి కాల్ చేసిన, నేను ఇక్కడ హెడ్ మాస్టర్ వచ్చిన సార్ మీరు రండి ఒకసారి అని నా ప్రయత్నం ఒకటి చేసిన. కొంతమంది కనెక్ట్ అయ్యారు, కొంతమంది కాలేదు. ఏది ఏమైనా ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు కనెక్ట్ అవుతుంటాం. కాబట్టి మీరు అందరూ కూడా పాఠశాల యొక్క అభివృద్ధికి ఇతోధిక సహాయాన్ని అందిస్తూ మాకు ఎల్లవేళలా మీ అందరి యొక్క సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ, విద్యాభివృద్ధికి మీరు కూడా మీ యొక్క పాత్ర ఇక్కడ పోషిస్తారని మీ అందరినీ ఇక్కడ రాజకీయ పార్టీల ప్రమేయం లేకుండా మరి దేవాలయం, విద్యాలయం ఇవి రెండు కూడా సమానం కాబట్టి ఈ దేవాలయానికి వెళ్ళేటువంటి దారిని చూపేదే విద్యాలయం. కాబట్టి విద్యాలయంలో మనం అందరం కూడా ఒక చక్కటి విద్యను అందించడానికి బంగారు బాటలు వేస్తారని, మా విద్యార్థుల యొక్క జీవితాలు బంగారుమయంగా కావడానికి.